హలో వ్యూయర్స్, ఈ వీడియోలో డయాలసిస్ పేషెంట్స్ ఎలాంటి పొరపాట్లు చేయకూడదో తెలుసుకుందాం. మనందరికీ తెలుసు, డయాలసిస్ అన్నది కిడ్నీస్ ఫెయిల్ అయిన పేషెంట్స్కి చాలా ఇంపార్టెంట్ వనరు. కానీ ఈ డయాలసిస్ మీద మెరుగైన క్వాలిటీ ఆఫ్ లైఫ్ని పేషెంట్స్ ఎంజాయ్ చేయాలంటే కొన్ని రకాల పొరపాట్లు చేయకూడదు. మరి ఆ పొరపాట్లు ఏంటి, వాటిని ఎందుకు చేయకూడదో కూలంకుషంగా తెలుసుకుందాం. డయాలసిస్ పేషెంట్స్ గుర్తుపెట్టుకోవాల్సిన మొట్టమొదటి అంశం, వారి డాక్టర్ గారు ప్రిస్క్రైబ్ చేసినట్టు వారి డయాలసిస్ షెడ్యూల్స్ని ఫాలో అవడం. అంటే వారానికి రెండు సార్లా లేక వారానికి మూడు సార్లా మీ డాక్టర్ గారు ఏ విధంగా చెప్తే ఆ విధంగా డయాలసిస్ షెడ్యూల్స్కి స్టిక్ ఆన్ అవడం. ఈ డయాలసిస్ షెడ్యూల్స్ని మనం స్టిక్ ఆన్ అయినప్పుడు రక్తంలో చెడు వాటర్ కావచ్చు లేక విషాలు కావచ్చు ఎక్కువగా పెరిగిపోవడం వల్ల ఈ విషాలు కానీ ఈ చెడు నీరు కానీ వేరే రకాల వ్యవస్థల్ని దెబ్బతీస్తూ ఉంటాయి. క్రానిక్ కిడ్నీ డిసీజ్ పేషెంట్స్ ఇబ్బంది పడడానికి మోస్ట్ ఇంపార్టెంట్ కారణం కిడ్నీ కాదు. ఈ కిడ్నీ ఫెయిల్యూర్ వల్ల, రక్తంలో ఉన్న విషాల వల్ల, రక్తంలో ఉన్న వాటర్ వల్ల మిగతా ఆర్గాన్ వ్యవస్థలు ఇబ్బంది పడ్డం. దేర్ఫోర్ ప్రాపర్గా షెడ్యూల్ ప్రకారం డయాలసిస్ చేసుకోవడం వల్ల ఈ శరీరంలో పెరిగే చెడు వాటర్ని కావచ్చు, విషాలను కావచ్చు గణనీయంగా తగ్గించుకొని మిగతా ఆర్గాన్ వ్యవస్థలు బాగుండే విధంగా చూసుకోవచ్చు. ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్ పేషెంట్స్ డయాలసిస్లో ఉన్నప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక ఇంపార్టెంట్ అంశం వాటర్ ఇంటేక్. డయాలసిస్ పేషెంట్స్ సాధారణంగా వాటర్ ఇంటేక్ని గణనీయంగా తగ్గించుకోమని చెప్తూ ఉంటాం. అంటే కాలానుగుణంగా over a period of time dialysis patients water తక్కువగా తీసుకోవడం ప్రాక్టీస్ చేయాలి. వాటర్ టూ మచ్గా తీసుకోవడం వల్ల రక్తంలో చెడు నీరు ఎక్కువ పెరిగిపోవడం వల్ల వేరే శరీర భాగాల మీద ఇంపాక్ట్ అనిపిస్తూ ఉంటుంది. దాంతోపాటు ఎంత వాటర్ తీసుకుంటే అంత వాటర్ని డయాలసిస్లో ఫిల్టర్ చేసుకోవాల్సి వస్తుంది. డయాలసిస్లో ఎంత ఎక్కువ వాటర్ని మనం ఫిల్టర్ చేసుకుంటే అన్ఫార్చునేట్గా అన్ని రకాల ఇబ్బందులకి గురి కావాల్సి వస్తుంది. దేర్ఫోర్ మీ నెఫ్రాలజిస్ట్తో క్లియర్ కట్గా కమ్యూనికేట్ చేసి మీ శరీరానికి ఎంత వాటర్ అవసరమో కేవలం అంత వాటర్ మాత్రమే తీసుకోవాల్సి వస్తుంది. డయాలసిస్ పేషెంట్స్ చేయకూడని మూడవ పొరపాటు ఉప్పు ఎక్కువగా తీసుకోకపోవడం. ఉప్పు ఎంత తీసుకుంటే వారి శరీరంలో అంత చెడు వాటర్ చేరిపోతూ ఉంటుంది. అంటే ఈ ఉప్పు అన్నది చెడు వాటర్కి ఆర్ బ్యాడ్ వాటర్కి ఒక మ్యాగ్నెట్ లాగా పనిచేస్తూ ఉంటుంది. సో డయాలసిస్ పేషెంట్స్ ఒక రోజులో ఇరవై నాలుగు గంటల్లో కేవలం మూడు నుంచి నాలుగు గ్రాముల కంటే ఎక్కువ సాల్ట్ తీసుకోకూడదు. డయాలసిస్ పేషెంట్స్ చేయకూడని ఇంకొక పొరపాటు పొటాషియం ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలు తీసుకోకపోవడం. అంటే ఈ పొటాషియం ఎంత ఎక్కువ ఉంటే శరీరంలో గుండె మీద కావచ్చు, వేరే శరీర భాగాల మీద కావచ్చు చెడు ఇంపాక్ట్ పెరుగుతూ ఉంటుంది. దేర్ఫోర్ డయాలసిస్ పేషెంట్స్ పొటాషియం తక్కువగా ఉన్న ఆహారాన్ని తీసుకోవాలి. అనగా కొబ్బరి నీరు తీసుకోకూడదు. ఫ్రూట్స్ కూడా కేవలం మీ డాక్టర్ గారు చెప్పిన ఫ్రూట్స్ మాత్రమే తీసుకోవాల్సి వస్తుంది. సాధారణంగా యాపిల్, బొప్పాయి, జామకాయ, దానిమ్మ, పైనాపిల్, పియర్ లేదా నల్లనేరేడు ఇలాంటి పండ్లు మాత్రమే తీసుకోమని చెప్తూ ఉంటాం. ఎందుకంటే ఈ పండ్లలో పొటాషియం యొక్క కంటెంట్ తక్కువగా ఉంటుంది. అలాగని చెప్పి ఈ పండ్లను కూడా విచ్చలవిడిగా తినమని కాదు, ఈ పండ్లను కూడా తగిన మోతాదులో మాత్రమే తీసుకోవాల్సి వస్తుంది. పొటాషియం ఎక్కువగా ఉన్న పండ్లు అంటే బనానాస్ కావచ్చు, ఆరెంజెస్ కావచ్చు, కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్ తీసుకోకూడదు. ఒకవేళ మీకు ఎప్పుడన్నా ఇలాంటి పండ్లు అంటే మ్యాంగోస్ కావచ్చు, బనానాస్ కావచ్చు తినాలనిపిస్తే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి డయాలసిస్ అయిపోయిన మరుక్షణమే ఈ పండ్లని మితంగా మీ డాక్టర్ గారు చెప్పి తీసుకోండి. అంతే తప్ప పండ్లని, కొబ్బరి నీళ్ళని ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకు తెలియకుండానే చాప కింద నీరులాగా పొటాషియం ఎక్కువ పెరిగిపోతుంది. ఈ పొటాషియం ఎక్కువ పెరిగిపోవడం వల్ల గుండె మీద, గుండె లయ మీద, గుండె కొట్టిన విధానం మీద ఎఫెక్ట్ కనిపిస్తూ ఉంటుంది. డయాలసిస్ పేషెంట్స్ గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక అంశం, ఏ కొత్త ట్యాబ్లెట్ వాడినా వారి నెఫ్రాలజిస్ట్కి తెలియకుండా వాడకూడదు. ఎందుకంటే మనం తీసుకునే ప్రతి ఒక్క మందు కూడా కిడ్నీ ద్వారానే బయటికి వెళ్తూ ఉంటుంది. ఎప్పుడైతే కిడ్నీ పనితీరు తగ్గుతుందో అప్పుడు ఆటోమేటిక్గా ఈ ట్యాబ్లెట్స్ పనిచేసే పవర్ టూ మచ్గా పెరిగిపోతూ ఉంటుంది. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ స్టార్ట్ కావచ్చు. దెర్ఫోర్ ఎలాంటి కొత్త ట్యాబ్లెట్స్ వాడినా, ఎలాంటి కొత్త పెయిన్ కిల్లర్స్ వాడినా, లేక ఏదైనా డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి ఏదైనా డెంటల్ ట్రీట్మెంట్ తీసుకుని వాళ్ళ మందులు రాయించినా అవన్నీ కూడా మీ డాక్టర్ గారికి చూపించి వారి అడ్వైస్ ప్రకారమే తీసుకోవాల్సి వస్తుంది. డయాలసిస్ పేషెంట్స్ గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక కీలకమైన అంశం ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవడం. ఎందుకంటే డయాలసిస్ పేషెంట్స్ ఇబ్బంది పడే మూడు అంశాల్లో వన్ ఆఫ్ the అంశం ఇన్ఫెక్షన్స్. ఇన్ఫెక్షన్స్ ఎన్నిసార్లు వస్తే వారి బాడీ యొక్క పటుత్వం కూడా అంతే డౌన్ అవుతూ ఉంటుంది. దెర్ఫోర్ డయాలసిస్ పేషెంట్స్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ప్రాపర్ ప్రికాషన్స్ అంటే జనసమూహాలకు వెళ్ళినప్పుడు మాస్క్ వేసుకోవడం, హ్యాండ్ వాషింగ్ ప్రాక్టీస్ చేయడం, బయట ఆహారం తగ్గించడం, ఇలాంటివన్నీ కూడా తెలుసుకొని దాన్ని ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది. దెర్ఫోర్ పైన చెప్పిన అంశాలన్నీ ఫాలో అయ్యి పైన చెప్పిన పొరపాట్లు అవాయిడ్ చేయడం వల్ల, మినిమైజ్ చేయడం వల్ల డయాలసిస్ పేషెంట్స్ సాధారణ ప్రజానీకంలాగా very good quality of life enjoy చేయొచ్చు. దెర్ఫోర్ డయాలసిస్లో ఉన్నామని డిసప్పాయింట్ కాకుండా ఈ సైంటిఫిక్ నాలెడ్జ్ తెలుసుకొని వీటిని ఒక సైంటిఫిక్ ప్రణాళిక ప్రకారం ఫాలో అవడం వల్ల డయాలసిస్ పేషెంట్స్ ఖచ్చితంగా ఒక మెరుగైన క్వాలిటీ ఆఫ్ లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు.